కష్టజీవి
బాగా కొంచెం కలుపుకుంటాం. బాగా ఎట్లా పడుకుంటున్నాం?
నమతాండవం చేస్తాడు, డబ్బులన్నీ సేవ్ చేస్తుండు.
డబల్ సేవ్ చేస్తున్నాడు. ఆ నల్లి పల్లి పోతుంది సేపు ఏంది?
ఇన్ని రోజులు తిరిగి హైదరాబాద్ బండి మీద హాయిగా ఓబర్ అని అదని దాన్ని శ్రమట రూపంలో ఎలా తీస్తుండు. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మా బాబాయ్ గారి ఇంటికి
ఏ అది దప్ప గుమ్మరి కొయ్యాల పోయి ఇలా ఈ దబ్బ దబ్బ చేసి గుమ్మరి నేను దప్ప దప్ప పని చేస్తుంటా.
పింతి భీములు పోయడం జరుగుతుంది. మా మామ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ కట్టేస్తాం. రాములు వాళ్ళ తమ్ముడు, మళ్ళీ మళ్ళీ మామ రాములు మామ ఇరగదీస్తారు.
పోయి ఇల్లే పోయిరా
వానింటికి వాడు కష్టజీవి వాడు.
పోయి గుమ్మరి.
Hi everyone, this is John Michael vlogs. Please like and share, subscribe to my channel. ఈరోజు మా బాబాయ్ పింతి భీములు పోయడం జరుగుతుంది. ఇంటికి కింద పోయాక మాలు వేస్ట్ కావట్లే మాలు. ఆయన పారి టెంకిస్తే అల్లన్న పోసుకుంటాడు కదా. అడ్డ భీములు పింతి భీములు వాళ్ళిద్దరికి ఇప్పుడు వాళ్ళ తమ్మునికి ఇస్తుండ్రు. రేపన్నాడు ఇబ్బంది పడ పోయి అల్లాకు ఒకరికి అటు అనుకుంటే అయిపోద్దిగా, అలానే పోసుకుంటే అయిపోద్దా? అల్ల అవతల పడతారు. కష్టం. వస్తున్నా వస్తున్నా. ఇది వాళ్ళ కష్టం. ఇద్దరు కూలోళ్ళని ఇద్దరిని పెట్టుకొని, ఒక్కరినే కూలి మనిషి పెట్టుకొని వాళ్ళ తండ్రి కొడుకులు కష్టపడతారు. నేను కూడా నా ఇల్లు కట్టేటప్పుడు సేమ్ ఇలానే కష్టపడ్డా, సక్సెస్ అయ్యాం. ఇంకొక స్లాబ్ వేస్తే ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇల్లు కంప్లీట్ అయిపోద్ది.
కొంచెం కష్టపడాలి. అందులో మన సొంత పని అంటే ఇంకా ఎక్కువ రిస్క్ తీసుకోవాలి. అది అంటే మేము గుడి స్టాండర్డ్ ఫోర్ ఫోర్ రాడ్స్ వేసిండు ట్వెల్వ్ ఎంఎం. అదిగో అది బుట్ట. ఎండ మీకు అలా బలం ఉంది అమ్మా. నాలుగు వరుసలు అయ్యి రాయి, ఒకటి రెండు మూడు నాలుగు వరుసలు పెట్టి ఇంకొక వరుస పెడితే అయిపో. మొత్తం కాలం ఇటు కట్టి ఇటు అడ్డం.
నీళ్ళు తాగుతారా నీ అమ్మ?
కష్టపడాలి మరి, గట్టి చేరి ఇంకో ఇద్దరిని పెట్టుకుంటే అయిపోవు. ఎస్.